హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈరోజు మనము మిద్దె తోటలో మొక్కలకు ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజరు మొక్కలకు ఇద్దామండి. అదేంటో, ఇది ఎలా రెడీ చేసుకున్నానో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను.
మనకు ఇంట్లో మిగిలిపోయిన పెరుగు ఉంటుంది కదండి, రోజు కొంచెం పెరుగు అయితే మిగులుతుంది కదా. ఆ మిగిలిన పెరుగును 4-5 రోజుల పెరుగు ఉంటుంది కదా, ఆ పెరుగును ఒక దగ్గర స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకున్న పెరుగును మనం ఫ్రిడ్జ్లో కాకుండా బయటనే అలాగే పెట్టాలండి. బయట పెట్టడం వల్ల పెరుగు ఇంకా కొంచెం పులుస్తుంది. ఈ పులిసిన పెరుగులో లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఈ బ్యాక్టీరియా మొక్కలకు చాలా హెల్ప్ చేస్తుంది. అయితే ఇది ఎప్పుడైనా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు, బయట పెట్టుకొని మనము మిక్సీ పట్టకుండా ఇట్లా మజ్జిగ కవ్వంతో మనము చిలకాలన్నమాట. చిలికి మనము మజ్జిగ చేసుకోవాలి. అలా కవ్వంతో మనం మజ్జిగ చేసుకోవడం వల్ల అందులో ఉండే బ్యాక్టీరియా నశించకుండా అలాగే ఉంటుంది, మొక్కలకు హెల్ప్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదండి, ఇలా మనము కవ్వంతో మజ్జిగ తయారు చేసుకోవాలి. మనం చిన్నప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు కూడా ఇలాగే మజ్జిగ చేసేవాళ్ళండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నారు కానీ అప్పట్లో అందరూ ఇట్లా చల్ల కవ్వంతో మజ్జిగ చేసేవాళ్ళు. మనం మజ్జిగ కూడా తరచుగా అప్పుడు రోజు తాగేవాళ్ళం. ఇప్పట్లో తాగట్లేదు కానీ అప్పుడైతే చిన్నప్పుడైతే అందరూ పెద్దవాళ్ళు కూడా మజ్జిగ ఇట్లా చేసుకొని తాగేవాళ్ళు. అంత మంచిదన్నమాట. ఇప్పుడు కడుపులో కూడా అల్సర్స్ వేడైనప్పుడు ఈ మజ్జిగ తాగితే అందులో ఉండే బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా కదా, ఫ్రెండ్లీ బ్యాక్టీరియా, మన కడుపులో కూడా చల్లదనం చేసి ఏదన్నా మనకు కడుపులో మంట ఉన్నప్పుడు, అల్సర్స్ ఉన్నప్పుడు కూడా ఇది తాగితే కడుపులో హాయిగా ఉంటుందన్నమాట. అలాగే మొక్కలకు కూడా మంచి హెల్ప్ చేస్తుంది. మట్టిని గుల్లగా ఉంచుతుంది మరియు వేరు వ్యవస్థ మంచిగా స్ప్రెడ్ కావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మట్టి గట్టిగా ఉంటుంది అనుకోండి, మట్టి గట్టిగా ఉన్నప్పుడు ఇలాంటి మజ్జిగ చేసుకొని కొన్ని వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోస్తే మట్టి లూజ్ అవుతుంది, మొక్క కూడా హెల్తీగా ఉంటుంది, పూత కాత కూడా మంచిగా వస్తుంది. ఇది నేను ఈరోజు మొక్కలకు ఇవ్వాలనుకుంటున్నానండి. ఎప్పుడే కానీ మనము మిక్సీ పట్టుకోవద్దు. మిక్సీ పట్టుకుంటే అందులో ఉండే బ్యాక్టీరియా చనిపోతుంది. ఇలా మనము ఇంట్లో స్టోర్ చేసుకున్న పెరుగుంటే ఆ పెరుగును ఇట్లా మనము మొక్కలకు యూజ్ చేసుకుంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి, పూత కాత కూడా మంచిగా వస్తుంది. ఇప్పుడు పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయనుకోండి, పచ్చిమిర్చి మొక్కలకు కూడా మనము ఇట్లా మంచిగా మొక్క మీద స్ప్రే చేసుకోవచ్చు, మొక్క మొదట్లో కూడా పోసుకోవచ్చు. ప్రతి ఒక్క మొక్కకు కూడా మనము ఈ మజ్జిగ పోసుకోవడం వల్ల మొక్కలైతే మట్టి లూజ్ అవుతుంది, ఏళ్ళు ఫ్రీగా స్ప్రెడ్ అవుతాయి, మొక్క హెల్తీగా ఉంటుందన్నమాట. మొక్క హెల్తీగా ఉన్నప్పుడే కదండి పూత కాత మనకు మంచిగా వస్తుంది. అట్లా ఎప్పుడైనా కానీ మనము మజ్జిగ ఉంటే పెరుగు ఉన్నదాన్ని పడేయొద్దు, మొక్కలకు యూజ్ చేసుకోవాలి ఎప్పుడైనా. చూడండి, ఇలా మనము మజ్జిగ ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదండి. చూడండి, కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము. ఈ మజ్జిగలో ఇంగువ వేయడం వల్ల మట్టిలో చిన్న చిన్న పురుగులు ఉంటాయి మరియు పెద్ద పెద్ద లద్దె పురుగులు కూడా ఉంటాయండి. ఆ పురుగులు కూడా స్మెల్కు చనిపోతాయి, అవి అయితే బయటికి రాకుండా అయితే ఉంటాయి. మళ్ళీ మట్టి ఇన్ఫెక్షన్ వస్తుంది కదండి, ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా ఇలా ఇంగువ ద్రావణం పోయడం వల్ల ఇన్ఫెక్షన్ కూడా పోతుంది. ఇప్పుడు నేను 2 టీ స్పూన్ల ఇంగువ అయితే ఈ మజ్జిగలో కలుపుకుంటున్నాను. మొత్తం కలిసేటట్టు ఇట్లా కలుపుకోవాలండి. ఇది ఘాటు చాలా ఉంటుంది. 2 టీ స్పూన్లు అయితే వేశాను. ఇప్పుడు కొంచెము మనము అందులో పసుపు కూడా వేసుకుందామండి. 1 టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకుందాము. పుల్లటి మజ్జిగ, ఇంగువ, పసుపు ఈ మూడు అయితే నేను కలుపుకుంటున్నాను. ఈ మూడు మొత్తం కలిసేటట్టు కలుపుకొని వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు. మొక్క మొదట్లో పోసుకోవడం వల్ల సూపర్గా పనిచేస్తుందండి. దీనికి మించిన మెడిసిన్ అయితే ఇంకొకటి లేదని నేను అనుకుంటా. చాలాసార్లు అయితే నేను మొక్కలకైతే ఇదే ఇస్తాను. పచ్చిమిర్చికి ఇంకా ఎక్కువ పనిచేస్తుంది, అన్ని మొక్కలకు పనిచేస్తుంది. పచ్చిమిర్చికి అయితే ఇదైతే ఇంకా సూపర్గా ముడతకైతే బాగా పనిచేస్తుంది. మజ్జిగ మొత్తం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం పైకి తీసుకెళ్ళి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు ఇచ్చుకుందాము. ఇలా తయారు చేసుకున్నానండి నేను.
ఇది మనము మొక్కలకు వేసుకుందామండి. ఇది మొక్కలకు వేయడం వల్ల ఉపయోగాలు ఇప్పుడు ఇంతవరకు చెప్పాను కదా. ఇది మొత్తం మనము మొక్కలకు వేసుకుందాము. ఇందులో నేను 2 టీ స్పూన్ల ఇంగువ యాడ్ చేశాను. మరియు 1 టీ స్పూన్ పసుపు కూడా ఇందులో నేను యాడ్ చేశాను. పసుపు మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పసుపు యాడ్ చేసుకోవాలండి. కొన్నది తెచ్చుకొని ఇందులో వేసుకోవద్దు, అందులో కెమికల్స్ ఉంటాయి. అంటే మనకు బజార్లో పసుపు దొరుకుతుంది కదా, పసుపు కొమ్ములు దొరుకుతాయి కదండి. ఆ పసుపు తెచ్చి మనము పట్టించుకొని మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. అలాంటి పసుపు ఇందులో యాడ్ చేసుకోవాలి. మనము షాపులలో దొరికే ప్యాకెట్ పసుపు అయితే ఇందులో వాడొద్దండి, ఇంకా డేంజర్ అవుతుంది, మొక్కలకు హాని చేస్తాయి. ఇది మొత్తం మనము కలుపుకున్నాం కదా, ఇప్పుడు మొక్కలకు ఇచ్చుకుందామండి. ఇది ఇంచుమించు ఇది 4-5 లీటర్ల మజ్జిగ ఉంది, చిక్కగా ఉందండి మజ్జిగ. ఈ మజ్జిగకి 8 వంతులు లేదా 9 వంతుల వాటర్ కలుపుకొని మనము మొక్కలకు ఇచ్చుకుందాము. అట్లే మొక్కల పైన కూడా కొంచెం పడేటట్టు ఇష్టం ఉంటే స్ప్రే చేసుకోవచ్చు, లేకపోతే మొక్కల మీద కూడా కొన్ని చిలకరిచ్చినట్టు చేసి మొక్క మొదట్లో కూడా పోసుకుందాం. ఓకేనా అండి?
చూడండి, ఇది 5 లీటర్లు ఉందండి ఈ మజ్జిగ. 5 లీటర్లకు ఇది ఈ టబ్బు ఇంచుమించు 45 లీటర్ల కంటే ఎక్కువనే ఉంది ఈ టబ్బు. ఈ టబ్బులో పోసుకుందాము. ఈ టబ్బు నిండా వాటర్ కలుపుకుందామండి మనము. ఇదైతే ఇంచుమించు 45 నుంచి 50 లీటర్ల వరకు ఉంటుంది. అంటే 20 లీటర్ల బకెట్, 2.5 బకెట్లు అయితే ఈ టబ్బులో పడతాయి. అందు గురించి ఈ టబ్బు నిండా మనం వాటర్ పోసుకొని డైల్యూట్ చేసి మనం మొక్కలకి ఇచ్చుకుందాం. ఈ మొత్తము నింపేసుకుందామండి. ఈ 5 లీటర్లు ఉంది కదా మనం తెచ్చుకున్న మజ్జిగ, 1కి 10 చొప్పున నేను వాటర్ కలుపుకున్నట్టు, అంటే 45 నుంచి 50 వరకు ఉంది కదా అది లీటర్లు. ఇది 5 లీటర్లు ఉంది కదా, అంటే 1:10 అనమాట. 1:10 వాటర్ కలుపుకొని మనము మొక్కలకి ఇచ్చుకుందాం. కొంతమంది అడుగుతున్నారండి ఎంత శాతము మనం వాటర్ పోసుకోవాలని అడుగుతుర్రు. ముందు ప్రీవియస్ వీడియోలో చూసిన వాళ్ళు అడిగినరు. ఒకసారి నేను ఇట్లనే ఇచ్చిన ఉంటే మజ్జిగ ద్రావణం మొక్కలకు 2-3 సార్లు ఇచ్చిన వీడియోలు కూడా ఉన్నాయి. అయితే ఏ రేషన్లో ఇవ్వాలి అని అడిగినరు. 1:10 అయితే ఇస్తున్నా. కొంతమంది 16 వరకు కూడా ఇస్తారండి. 10, 11, 12, 16 వరకు కూడా ఇస్తారు. ఇప్పుడైతే నేనైతే 1:10 వరకు అయితే నేను మొక్కలకు ఇస్తున్నా. ఎందుకంటే ఇంగువ వేసినాం కదా, ఇంగువ వేయడం వల్ల మొక్కలకు ఏమి హాని జరగదు. మనం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, తక్కువైనా పర్వాలేదు, కెమికల్ కాదు కదండి. మన ఇంట్లో తయారైన వస్తువులతో మనం మొక్కలకు ఇచ్చుకుంటున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకున్నా, కొంచెం వాటర్ కొంచెం తక్కువ వేసుకున్నా కూడా నష్టం అయితే ఏమీ ఉండదు. చూడండి, వాటర్ పోసుకున్నాం కదా, ఇట్లా పలచగా అయిపోయింది. మనము మొక్కల మీదకించి అడుగు వరకు మనం ఇట్లా పోసుకుందాము. మనము మొక్క మొదట్లో పోసుకుందాము, మళ్ళీ కొంచెం మొక్క మీద పడేటట్టు కూడా మనము పోసుకుందాము. ఇక నేను బంద్ చేస్తున్నా, వాటర్ సరిపోతాయి. మనము ఇందులో తీసుకొని పోసుకుందామండి. మొక్క మొదట్లో పోసుకుందామండి. ఇక్కడ చామంతి మొక్కలు ఉన్నాయి కదా, చామంతి మొక్కలకు కొంచెం పోసుకుందాము. ఇక్కడ గులాబీ మొక్కకు కూడా కొంచెం వేసుకుందాం. కొంచెం కొంచెము పోసుకుందామండి. ఇగో ఇక్కడ ఇక్కడ ఇంకో గులాబీ మొక్క, ఇది రెడ్ గులాబీ మొక్క అన్నమాట. నా దగ్గర 3-4 గులాబీ మొక్కలు ఉన్నాయి అన్నిటికీ. ఇగో ఈ గులాబీ కూడా పోసుకుందాం. కొంచెం ఎక్కువనే పోసుకుంటున్నా, ఎందుకంటే మొక్క చాలా బలంగా వచ్చింది, దానికి సరిపోవాలి కదా బలము. కొత్త ఇట్లా గుబూరు వచ్చేసింది చూడండి ఒకటే మొక్క.
ఈ మజ్జిగలో లాక్టోబాసిల్లస్ అనే మంచి బ్యాక్టీరియా ఉంటుందండి. ఇదైతే మొక్కలకైతే మంచిగా పనిచేస్తుంది. మంచి బ్యాక్టీరియా అనమాట, ఫ్రెండ్లీ బ్యాక్టీరియా అనమాట. అయితే ఆ బ్యాక్టీరియా ఈ మజ్జిగలో, పెరుగులో ఉంటుంది. ఇదైతే మొక్కలకే కానీ మనుషులకే కానీ మంచిగా హెల్తీగా ఉండేటట్టు చేస్తుంది అనమాట. కొంతమంది మజ్జిగ కూడా ఎక్కువ తీసుకుంటారు. అందుకే ఈ మజ్జిగ ద్రావణము, ఇంగువ ద్రావణము, పసుపు కలుపుకొని మనం వేసుకుంటున్నాం కదండి. ఈ వేరు వ్యవస్థకు ఏదన్నా ప్రాబ్లం ఉన్నా, ఏదన్నా రోగం వచ్చినా, మెనిటోడ్స్ ఉంటాయి కదండి, మెనిటోడ్స్ పోతాయి. వైరస్ గిట్ట ఉంటే కూడా మొత్తము పోయి మట్టి ఆరోగ్యంగా అయ్యి ఏళ్ళు అయితే మంచిగా ఆరోగ్యంగా ఉంటాయి అన్నమాట. వేరు వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటేనే మనకు మొక్క హెల్తీగా ఉంటుంది, పూత కాత కూడా మంచిగా మంచిగా వస్తుంది అనమాట. ఇక్కడ దొండ చెట్టు కోసుకుందామండి. ఈ దొండ చెట్టు చూడు, కాయలు అయితే ఇదిగో ఇట్లా వచ్చి నేలకు పడిపోయినాయి. ఇగో అంతగానం వస్తున్నాయి చూడండి. కొంచెము ఆకు కొంచెము ఎందుకో రెడ్ రెడ్గా అవుతుంది, అందు గురించి కొంచెం నేను దీన్ని కూడా ఇస్తున్నానండి. ఇక్కడ సొర చెట్టు కూడా కొంచెం కొంచెం ఇద్దాం, ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంది కదా, పచ్చిగా లేని దగ్గర ఎక్కువ పోసుకుందాము, పచ్చిగా ఉన్న దగ్గర తక్కువ పోసుకుందాము. పచ్చిగా లేనప్పుడు ఇట్లా తేమ ఉన్న దగ్గర తక్కువ ఇచ్చుకోవాలండి, తేమ లేని దగ్గర ఎక్కువ మనము ఈ లిక్విడ్ ఇచ్చుకోవాలి. ఇది రణపాల మొక్క. రణపాల మొక్క షుగర్ ఉన్న వాళ్ళు, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తినాలి, లేని వాళ్ళు కూడా తినాలి, తింటే రాకుండా ఉంటాయి. ఇది కూడా ఈ చెట్టు కూడా దొండ చెట్టేనండి. ఈ దొండ చెట్టుకు సొర చెట్టు కూడా మొత్తం రెండు కలుస్తున్నాయి. ఇక్కడ కూడా కొంచెం ఇచ్చుకుందాము, గ్రీన్ గా మంచిగా అవుతుంది. ఇంకా ఈ ఇంగువ ద్రావణము వేయడం వల్ల లోపల పురుగులు ఉంటే కూడా చనిపోతాయండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఒకసారి పాలకూర చెట్టు నాటుకున్నానండి ఒక కుండీలో. అసలు ఆ కుండీ అంటే పాలకూర మొత్తము కట్ చేసింది పురుగులు. అయితే ఆ పాలకూర మొత్తం తీసేసినాక మట్టి ఇట్లా తీసి చూసానండి, ఇంతింత లద్దె పురుగులు ఉన్నాయి అందులో. నేను క్లిప్ పెడదాం అనుకున్నా, నేను ఫోటో తీయలేనండి, ఫోటో తీసి చూపించేది ఉండే మీకు. ఇంతింత లద్దె పురుగులు అన్నీ 3 ఉన్నాయి. అసలు నేను షాక్ అయినా ఫస్ట్ టైం, నేను ఎప్పుడు చూడలేను మట్టిలో అంతలా పురుగులు ఉంటాయని నాకు తెలియదు. అయితే ఇట్లా ఇంగువ ద్రావణం వేయడం వల్ల అట్లాంటి పురుగులు కూడా చనిపోతాయండి. మట్టి హెల్తీగా ఉంటుంది, ఎలాంటి రోగాలు రాకుండా ఈ ఇంగువ కాపాడుతుంది. ఇట్లా మొక్క మీద కూడా పోసుకోవచ్చండి.
మొక్క మొదట్లో పోసిన తర్వాత మొక్క మీద కూడా కొన్ని చిలకరించుకుందామండి.
ఇట్లా కొంచెము చెట్టు మీద కూడా చిలకరిస్తానండి, ఎందుకంటే స్ప్రే కూడా చేసుకోవచ్చు. ఇక నేను చేతితోటి చిలకరిస్తున్నా.
ఇట్లా మనము ఇంగువ, పసుపు, మజ్జిగ ఇట్లా జీలకర్ర. ఇక్కడ చూడండి, ఈ మొక్క అయితే ముడతొచ్చేసింది. ఇది మిర్చి మొక్క. ఈ మిర్చి మొక్కకైతే బాగా పనిచేస్తుందండి. ఇట్లా ఇట్లా మొక్క మొదట్లో కూడా పోసుకోవాలి. ముడత మొత్తం పోతుంది. మనము వారానికి ఒకసారి ఇవ్వాలి ఇట్లా పుల్లటి మజ్జిగ, పసుపు మరియు ఇంగువ మూడు కలిపి ఇట్లా మనము మొక్క మొదట్లో పోసుకోవాలి. ఇట్లా మొక్క మీద కూడా పోసుకుంటే మొక్క అయితే ఆరోగ్యంగా అవుతుంది. అంటే ఎప్పుడో ఒకసారి కాదండి, వారానికి ఒకసారి అయితే మిర్చి మొక్కలకైతే కంపల్సరీ ఇచ్చుకోవాలి. అన్ని మొక్కలకు కూడా ఇచ్చుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కొత్తగా వంకాయ మొక్క నాటుకున్నాం కదా, దీన్ని కొంచెం ఇట్లా ఇద్దాము. మరి ఇట్లా మొక్క మొదటి మీకెళ్ళి కూడా చిలకరిద్దాం ఇట్లా ఆకు వెనకాల. ఇగో ఇక్కడ మిర్చి మొక్కలు ఉన్నాయి చూడండి, ఇక్కడ పోద్దాం. చిన్న మొక్కలు కదా, కొంచెం వేద్దాం. చామంతి పూలు ఉన్నాయి కదండి, చామంతి పూలకు కూడా ఇట్లా పైనుంచి పోసుకుందాం. ఇక్కడ వంకాయ మొక్క చూడండి, ఇప్పుడు పూత మీద కాత మీద ఉంది. ఇగో ఇక్కడ కాయ కూడా అయింది, ఇక్కడ కాయ కూడా అయింది చూడండి. ఇక్కడ పిందెలు కూడా అవుతున్నాయి. కొత్త మొక్క ఎందుకు అంత హెల్తీగా అనిపిస్తలేదండి. అయితే ఇక్కడ కొంచెం పోసుకుందాము మొక్క మొదట్లో. మళ్ళీ చెట్టు మీకెళ్ళి కూడా ఇట్లా చిలకరిద్దాం. ఇక్కడ కూడా చిన్నవి రెండు ఉన్నాయి. ఇక్కడ టమాటా మొక్కలు ఉన్నాయండి. కొంచెం కొంచెం పోసుకుందాం, ఎందుకంటే ఇది పచ్చి ఉన్నాయి. ఇట్లా ప్రతి ఒక్క మొక్కకు కూడా మనం ఇట్లా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చుకోవచ్చు. డ్రై ఉన్నదానికి పోసుకుందాము. టమాటాకు కూడా పెయిన్ అవుతుంది, పురుగు అవుతుంది, దోమ అవుతుంది, అన్నీ అవుతాయండి. చూస్తుండాలి, అన్ని మొక్కలు జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇక్కడ ఇంకో వంకాయ మొక్క ఉంది, ఇది కూడా అంత హెల్దీగా లేదు. ఇంగువ వేయడం వల్ల కొంచెం మంచిగా అవుతుంది. ఇంగువ పసుపు వేసినాం కదండి, మంచిగా పనిచేస్తుంది.
ఇక్కడ దానిమ్మ చెట్టు కూడా కొంచెం పోసుకుందామండి. పూత కాత ఉంది కదా, పూత కాత ఉన్నదానికి కంపల్సరీ పోసుకోవాలి. పూత చూడండి ఎంత బాగుందో. ఇట్లా పూత ఉన్న వాటికి ఎక్కువ ఇచ్చుకోవాలన్నమాట. ఇగో వీటికి పూత చాలా బాగుంది. ఇవన్నీ పిందెలు అవుతున్నాయండి. ఈ పిందెలు అయిన వాటికి ఇగో చూడండి, ఆల్రెడీ సగం ఇచ్చిన కదా, ఈ ఒక్క డబ్బా కూడా ఇచ్చుకుందాం. ఇక్కడ మల్బరీ ఫ్రూట్స్ అండి. ఇవి ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా మల్బరీ ఫ్రూట్స్ ఎంత మంచిగా అయినాయో, చాలా అయినాయి. దీనికి తెంపుకోవాలి. ఆల్రెడీ నిన్న తెంపుకున్నానండి, ఇంకా ఉన్నాయి. ఇట్లా పండ్లు మంచిగా కావాలన్నా మళ్ళీ చిగుళ్ళు రావాలన్నా ఇట్లా మనము మజ్జిగ ద్రావణం అప్పుడప్పుడు ఇస్తుండాలి. అన్ని మొక్కలకి ఇవ్వాలండి. ఇక్కడ మొన్న నాటుకున్న మల్లె చెట్టు చూడండి, ఫ్లవర్స్ అయితే మంచిగా వస్తున్నాయి. నేను నిన్న సాయంత్రమే తెంపుకున్నా. ఇక్కడ చిగుర్లు కూడా కొత్తగా వస్తున్నాయి చూడండి, మంచిగా నాటుకుంది ఈ చెట్టు అయితే. దీన్ని కొంచెం పోసుకుందామండి, కొంచెం పోసుకుందాము. ఇక్కడ చిక్కుడు చెట్టు చూడండి, చిక్కుడు పూత అయితే సూపర్ వస్తుంది చూడండి. మళ్ళీ ఇది పాత చెట్టు కదా, కొత్త చెట్టు లెక్క వస్తుంది పూత. దీన్ని కూడా కొంచెం పోసుకుందాం, పూత మీద ఉంది కదా. ఇక్కడ బత్తాయి చెట్టు చూడండి, బత్తాయి కాయలు మంచిగా అవుతున్నాయి గుత్తులు గుత్తులుగా, కానీ పెద్ద సైజు అయితలేవండి. ఒకసారి అయితే మంచిగా హార్వెస్ట్ చేసుకుంటే 30-35 కాయలు అయినాయి, పెద్ద పెద్ద సైజు, ఇంత ఇంత సైజు అయినాయి ఒకసారి హార్వెస్ట్ చేసుకుంటే. నేను వీడియో కూడా పెట్టాను, కావాలంటే మన ఛానల్లో చూడండి. ఇప్పుడేమో నిమ్మకాయల్లాగా చిన్న సైజు అవుతున్నాయండి, ఎందుకో ఏమో. అయితే ఉన్నది కదా కొంచెము, ఇది కూడా మనం దీనికి పోసుకుందాము, బలం తక్కువైనట్టుంది. ఇలా ఇంట్లో మనకు మిగిలిపోయిన పెరుగు ఉంటే ఇట్లా ఒక దగ్గర స్టోర్ చేసి ఇట్లా మనము మజ్జిగ లెక్క చేసి 1కి 10, 1కి 15 చొప్పున వాటర్ కలిపి ఒక 1 లీటర్ ఉన్నది అనుకోండి, ఒక 10 లీటర్లు లేదా 15 లీటర్ల వరకు వాటర్ కలుపుకొని ఇట్లా మొక్కలకి ఇస్తే మొక్కలకు ఏళ్ళు అయితే ఆరోగ్యంగా ఉంటాయి, మట్టి కూడా గుల్లగా ఉంటుంది. మొక్కలు మట్టి గుల్లగా ఉన్నప్పుడు వేరు వ్యవస్థ ఫ్రీగా స్ప్రెడ్ అయ్యి మొక్క ఆరోగ్యంగా ఉండడానికి హెల్ప్ చేస్తాయి. వేరు వ్యవస్థ హెల్తీగా ఉంటేనే కదండి మొక్క ఆరోగ్యంగా ఉంటది. మట్టిలో ఏదన్నా పురుగు, ఏదన్నా ఇన్ఫెక్షన్ గిట్ట ఉన్నా కూడా ఈ మజ్జిగ ద్రావణము ఇంగువ కలుపుకున్నాం కదండి, పసుపు కూడా, అవి మొత్తము ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా ఆరోగ్యంగా ఉంచడానికి ఈ మజ్జిగ ద్రావణం హెల్ప్ చేస్తుంది అనమాట. ఎప్పుడున్నా కూడా కొంచెం కూడా బయట పడేయకుండా మనము ఇట్లా స్టోర్ చేసి ఇట్లా మొక్కలకి ఇచ్చుకోవాలి. మొక్కల పైన కూడా స్ప్రే చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇట్లా మొక్కల మీద పోసినా కానీ మీకైతే మొక్కల పైన స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇదండి వీడియో. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.